Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరి ఖాతాల్లో కూడా నాలుగు పథకాల డబ్బులు అయితే ఆగస్టు ఎండింగ్ పదిహేనో తేదీ పైన అయితే జమ చేస్తుందండి. ఏ పథకాల ద్వారా వీరి ఖాతాలో డబ్బులు జమ చేస్తుంది, ఏ ఏ తేదీల్లో జమ చేస్తుంది, అదేవిధంగా ఎవరెవరికి యొక్క డబ్బులు జమ చేస్తుంది, ఏ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తుంది అనే విషయాలు అయితే క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఈ యొక్క పథకాల డబ్బులు పొందాలంటే మీ దగ్గర ఖచ్చితంగా డాక్యుమెంట్స్ ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క రూల్స్ కూడా మీరైతే ఖచ్చితంగా పాటించాలండి. సో అప్పుడే ఈ యొక్క పథకాల డబ్బులు అయితే మీకైతే రావడం జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ అనేది పథకం కింద పదిహేను వందలు అయితే నెలకైతే జమ చేస్తుందండి. ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఈ యొక్క ఆగస్టు పదిహేనవ తేదీ పైన డబ్బులు రిలీజ్ చేయాలని దీనికి సంబంధించి కార్యాచరణ అయితే చేపడుతున్నట్లు తెలుస్తుందండి. దీనికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే అందించడం జరుగుతుందండి. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా అందించాలని అయితే యోచిస్తుందట. సో దీనికి సంబంధించి ముఖ్యంగా కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అప్లై చేసుకున్న వారు వారి దగ్గర నుంచి అయితే కోరుతుందండి. సో ముఖ్యంగా ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు, చదువుకున్న సర్టిఫికెట్లు ఉంటే కనుక చదువుకున్న సర్టిఫికెట్లు, అదేవిధంగా పాన్ కార్డు, ఇక caste, income, date of birth certificate ఇవన్నీ కూడా పక్కాగా తీసుకోవడం అయితే జరుగుతుందండి. దీంతో పాటే కొన్ని రూల్స్ కూడా వీరికి ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక ప్రభుత్వ ఎంప్లాయా, సో అదేవిధంగా సొంత ఇల్లు కలిగి ఉన్నారా, సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఎంత విస్తీర్ణతలో ఇల్లు ఉంది, వ్యవసాయ భూమి కలిగి ఉన్నారా, వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక ఎంత విస్తీర్ణంలో ఉంది, అదేవిధంగా కరెంటు బిల్లు యూసేజ్ ఎంత ఉంది అనేది కూడా చెక్ చేయడం జరుగుతుంది. మూడు వందల యూనిట్లు దాటి కరెంటు బిల్లు ప్రతి నెల కూడా మీకు బిల్లు వస్తున్నట్లయితే కనుక అలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వం అయితే మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే వదండి. ఎందుకంటే మనకి మూడు నెలల నుంచి ఆరు నెలల దాకా యావరేజ్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. తీసుకున్నప్పుడు మీ కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లు దాటి అయితే మీరైతే యూజ్ చేస్తూ ఉండకూడదండి. అలాంటి సిచ్యువేషన్లో మీకైతే ఈ యొక్క పథకాలు అయితే రావండి. అయితే దీంతో పాటే ఆగస్టు పదిహేనవ తేదీన ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఆధార్ కార్డు అనేది చెక్ చేస్తారండి. మీరు ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే కనుక ఆధార్ కార్డు అనేది సో విత్ ఫోన్ నెంబరు, దానికి ఫుల్ అడ్రస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటే ఒక ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. సో ఐడెంటిటీ ప్రూఫ్ తీసుకుని మీరైతే ఉచిత ప్రయాణం అయితే చేయవచ్చు. సో మీరు రోజంతా ఉచిత ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా చేయవచ్చు అండి. దీనికి సంబంధించి నాలుగు రకాల బస్సులను అయితే కేటాయించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క బస్సుల్లో ఎక్కి మీరైతే జర్నీ అయితే చేయవచ్చండి. ఆగస్టు పదిహేనో తేదీ పైనుంచి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తామని అయితే అన్నారు. అయితే మనకి తొలుతగా కొన్ని బస్సులతో ఈ యొక్క పథకాన్ని అయితే ఆగస్టు పదిహేనునే రిలీజ్ చేసే అవకాశం కూడా ఇక్కడైతే కనిపిస్తుందండి. సో తర్వాత మిగతా బస్సులు కూడా తెచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక దీంతో పాటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి రేషన్ కార్డు ఉంటే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. సో ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు మీరు పొందాలంటే ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్, అదేవిధంగా రేషన్ కార్డు కలిగి ఉంటే చాలండి, మీకైతే ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క పథకం కూడా మనకి ఆగస్టు పదిహేనవ తేదీ పైనుంచే రాబోతున్నట్లయితే ఇక్కడైతే వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి కూడా డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనేది కూడా ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. సో దీనికి సంబంధించి కొన్ని నియమాలు కూడా పెట్టడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్, దానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. అదేవిధంగా లబ్ధిదారుల యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో దీంతో పాటే యాన్యువల్ ఇన్కమ్ ఎంత అనేది కూడా చెక్ చేయడం జరుగుతుందండి. సంవత్సరం ఇన్కమ్ అనేది చూడడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ కనుక ఇన్కమ్ ఎక్కువ ఉన్నా, అదేవిధంగా మీరు కనుక సొంత ఇల్లు కలిగి ఉన్న ఆ యొక్క ఇంటి విస్తీర్ణత, ఇక మీ యొక్క ఆదాయం కూడా చెక్ చేసినప్పుడు మీరు కనుక ఇప్పుడు కానీ గతంలో కానీ ఆదాయం పన్ను కట్టినట్టయితే మీకైతే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఎక్కువ ఆదాయం ఉన్నట్లయితే కనుక మీకు ఈ యొక్క పథకం కూడా వర్తించదండి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా తొలుత ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్లయితే ఇక్కడైతే సమాచారం అయితే వస్తుందండి. సో తర్వాత మిగతా వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ఇచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. దీని తర్వాత Thalliki Vandanam పేరుతో మరో పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా సంవత్సరానికి పదిహేను వేలు అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. ఈ యొక్క డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేయనుందండి. దాంతోపాటు కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాల్సి అయితే ఉంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక విద్యార్థికి డెబ్బై ఐదు పర్సెంట్ సంవత్సరానికి అటెండెన్స్ అనేది కంపల్సరీ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అలా ఉంటే కనుక పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీరందరికీ కూడా తొలుతగా ఇచ్చే అవకాశం అయితే ఉందండి. తర్వాత అగ్రవర్ణ పేదలకు కూడా ఇస్తే కనుక ఇస్తున్నారు అని చెప్పేసి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అయితే ఇందులో ఎంత నిజం ఉన్నది ఇంకా మనకి తెలియదండి. సో అయితే ఈ యొక్క పథకం పొందాలంటే ఖచ్చితంగా అయితే ఆధార్ కార్డు, స్టూడెంట్ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలండి. దీంతో పాటు రేషన్ కార్డు ఉండాలి, తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు, తల్లిదండ్రుల యొక్క బ్యాంక్ అకౌంట్లు రెడీ చేసుకుంటూ అయితే పెట్టుకోండి. దీంతో పాటే బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన Aadhaar card linking, N P C I link అనేది చేసుకుంటే అయితే ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇక ఈ పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి పదిహేను వేలు అయితే పొందొచ్చండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఒక పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. గత ప్రభుత్వం మనకి అమ్మఒడి కింద తీసుకొచ్చింది. ఇప్పుడు చూసుకుంటే కనుక Thalliki Vandanam పేరుతో అమలు చేస్తున్నారండి. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇలాగా పలు పథకాలు అయితే ఈ యొక్క ఆగస్టు నెల ఎండింగ్ కల్లా పదిహేనవ తేదీ దాటిన తర్వాత అమలు చేయబోతుందండి. సో ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.